ఈటీవీ అంటే రామోజీ గారి తర్వాత ఇండస్ట్రీలో ఈటీవీ ప్రభాకరే అంటారు. మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు. మీ అబ్బాయిని అంటే హీరోగా పరిచయం చేయడంలో కొంచెం స్ట్రగుల్స్ ఉన్నాయి, కానీ మీ కెరియర్ కూడా కొంచెం అంటే మీరు యాక్టింగ్ కూడా కొంచెం పక్కన పెట్టి ఆయన కోసం ఫోకస్ చేశారు. ఫ్యూచర్లో అంటే ఏం ఎలా చూద్దాం అనుకుంటున్నారు మీ అబ్బాయిని?
నేను మా అబ్బాయిని అంటే పర్సనల్గా అయితే ఇలాగే చూద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి వరకు వాడు నాకు ఎప్పుడు ఎటువంటి బ్యాడ్ నేమ్ తీసుకురాలేదు నా లైఫ్లో. చాలా బుద్ధిమంతుడు, బాగుంటాడు, చెప్పిన మాట వింటాడు, కష్టపడతాడు. అలా ఉంటే చాలు. అండ్ యాక్టింగ్ పరంగా నా చేతుల్లో లేదు, ప్రజలు ఎలా ఉంచితే అలా ఉంటాడు, నేను వాళ్ళు ఎలా ఉంచితే అలా ఉండి చూడడానికే ఇష్టపడుతున్నాను. అండ్ నాకు నా బిడ్డలో నచ్చింది హార్డ్ వర్క్, టాలెంట్ అండి. నచ్చనివి నాకేమీ లేవు, కొంతమందికి ఉన్నాయి, అవి కూడా మార్చుకోమని ప్రతిరోజు నేను ఇన్సిస్ట్ చేస్తుంటాను. ఎందుకు అది కూడా ట్రై చేద్దాం, వాళ్ళు నచ్చింది మార్చు, మంచి విషయమే కదా. అలా నిలబడి ఇలా కాలు ఊపితే వాళ్ళకి నచ్చట్లేదు అంటే ఓకే ఆపేద్దాం, ఏమైంది ట్రై చేద్దాం, okay daddy I will try అంటాడు. సో వింటాడు, అది చాలు నాకు, అలా వింటే చాలు. అండ్ మీరు అన్నట్టుగా టీచర్ అంటారా, మనకి మనం మన కెరీర్ నా పక్కన పెట్టా అన్నారు కదా, అది నిజం. చాలా వరకు పక్కన పెట్టాను, ఫిజిక్ అంతా పాడైపోయింది, ఒక లుక్ పోయింది, చేస్తున్నాను ఒక రెండు సీరియల్స్. కానీ మనం ఎట్లుంటదంటే అండి, బిడ్డ పెళ్ళి అంటే ఒక టెన్షన్ ఉంటుంది, ఆడపిల్లకు పెళ్ళి ఎంత టెన్షనో మగపిల్లాడికి Career.
Career.
ఆడి కెరీర్ అనేది నాకు నా భార్యకి తప్ప ఇంకెవరికి ఆ ఒత్తిడి ఉండదు, అసలు ఎవ్వరికి ఉండదు, వాడికి కూడా ఉండదు. నేను నా నా కెరీర్లో చూసుకున్నప్పుడు నాకు ఇంత టెన్షన్ లేదండి. బిడ్డ కెరీర్ అనేసరికి టెన్షన్ ఉంది లైఫ్కి. అంటే నేను పరిగెడుతున్నాను, నేనే పరిగెడుతున్నాను, హార్డ్ డిస్క్ తీసుకెళ్తున్నాను, నేనే పెన్ డ్రైవ్ తీసుకెళ్తున్నాను, అక్కడ వెళ్ళి చూసుకుంటున్నాను, నిద్ర ఉండట్లేదు, ఏజ్ సపోర్ట్ చేయట్లేదు. ఒక ఏజ్లో నా నేను ఆ ఏజ్లో ఎంత పరిగెత్తినా చేయగలిగేవాడిని, పద్నాలుగు పదిహేను గంటలు. అందుకే అప్పుడు కొన్ని కొన్ని ట్యాగ్స్ వచ్చాయి, ఈటీవీ ప్రభాకర్, బుల్లితెర మెగాస్టార్, యాహూ ప్రభాకర్ అని. అంటే అంత సక్సెస్ అయిన అన్ని గంటలు పనిచేశాను. ఇప్పుడు అన్ని గంటలే చేస్తుంటే బాడీ సపోర్ట్ చేయట్లే, అందుకని తినేస్తున్నాను, తింటేనే ఎనర్జీ వస్తుంది. కానీ మళ్ళీ ఎక్సర్సైజ్ చేసి ఇంతకుముందు మంచిగా ఎక్సర్సైజ్ చేసుకొని టైం ఇప్పుడు అది కుదరట్లేదండి, ఫుల్ హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఒక ప్రోడక్ట్ బయటికి రావాలంటే ఇప్పటికీ మేము హండ్రెడ్ పర్సెంట్ చేసామా, ఏ సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ చేసామా అనేది తెలీదు. నైంటీ పర్సెంట్ ట్రై చేసినాం, పరిగెత్తాం, కానీ అన్ని కోఆపరేట్ చేయవు. ఎందుకంటే సినిమా అనేది గ్రూప్ వర్క్, ఒక్కడిని చేయగలిగే పని అనుకోండి ఈజీ, ఇది పెద్ద గ్రూప్ వర్క్ అండి, ఇంక్లూడింగ్ ఎవ్రీబడి. ఇప్పుడు ఈ సినిమా జనాల్లోకి వెళ్ళాలి రావాలి అంటే మేము ఒక్కళ్ళం కాదు, చేసి సరిపోదు, ఏదో రకంగా వాళ్ళని మెప్పించాలి, రప్పించాలి, వచ్చిన వాళ్ళకి నచ్చాలి, పబ్లిక్ లో టాక్ వెళ్ళాలి. సో ఇలా దీనివల్ల కొంత నా కెరీర్ పక్కన పడింది. బట్ I'm not regretting, ఎందుకంటే నా బిడ్డ నా బిడ్డ ఫ్యూచర్ కంటే నాకు ఇంకా నేను ఆల్రెడీ రీచ్డ్ ఫిఫ్టీ, నేను ఇంకా ఇప్పుడు ఏం సాధించాల్సింది ఏం లేదు. వాళ్ళు కొంచెం సెటిల్ అయిపోతే హ్యాపీగా వాళ్ళని చూసుకుంటూ ఉండిపోతాను.
Good sir, thank you.
ముఖ్యంగా ప్రభాకర్ గారు, మీరు అంటే నిజంగా ఒక రెస్పెక్ట్. ఎందుకంటే ఇక్కడ దాన్ని ఇండస్ట్రీలోకే ఇవ్వాలి అనుకునే చాలా తక్కువ మందిలో మీరు ఉన్నారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్. దేనికంటే ఒక కొణిదెల ఫ్యామిలీ తీసుకోండి, మెగాస్టార్ ఫ్యామిలీ, లేకపోతే నందమూరి ఫ్యామిలీ తీసుకోండి, దగ్గుబాటి, ఇట్లా అన్ని ఫ్యామిలీస్ తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఒకళ్ళు కాదు, ఒక ఇంట్లో పనిచేసే పది నుంచి పదిహేను మంది సినిమా ఇండస్ట్రీ కోసమే పనిచేస్తున్నారు. అందుకని నిజంగా మిమ్మల్ని అభినందిస్తున్నాం first time. At the same time ఈ యాటిట్యూడ్ స్టార్తోని డబ్బులు పెట్టి ఎంత రిస్క్ ఇప్పుడున్న పరిస్థితుల్లో సినిమా థియేటర్కి రప్పించడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మీ అబ్బాయిని చూసి ఎవరు థియేటర్కి వస్తారు, ఎందుకు వస్తారు? ప్రభాకర్ గారే మాట్లాడతారు, నేను మీతో మాట్లాడతాను.
సినిమా తీయడం గురించి అంటే డబ్బులు ఇక్కడ సంపాదించిన డబ్బులు ఇక్కడ పెట్టడం అని కాదన్నా, నేను ఈ సినిమా తీయాలి, మా అబ్బాయితో ఈ సినిమా తీయాలనుకున్నాక నిజంగా నా దగ్గర డబ్బులు లేకపోతే అప్పు చేసైనా తీసేవాడిని. ఇండస్ట్రీలో సంపాదించిన డబ్బులు లేకపోయినా తీసేవాడిని, తీయాలని డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే నేను మొట్టమొదటిగా సీరియల్ ప్రొడ్యూస్ చేసినప్పుడు నేను ఇక్కడ ఏం సంపాదించలేదు. నా కార్ అమ్మి సీరియల్ స్టార్ట్ చేసిన, అది చాలకపోతే ఫ్రెండ్స్ దగ్గర తీసుకొని స్టార్ట్ చేసిన, అలా డబ్బులు బయట నుంచి కూడా తెచ్చిపెట్టిన, ఇప్పుడు కూడా బయట నుంచి తెచ్చి పెట్టేవాడిని డెఫినెట్గా. సో టాలెంట్ ఉంది, అది నేను జనాలకు తీసుకెళ్ళాలి, అప్పుడే నా బిడ్డ బా ఫ్యూచర్ బాగుంటుందని డిసైడ్. ఒకటి, నేను సినిమాల్లో నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, నా లైఫ్ స్టైల్ అవ్వచ్చు, నేను సినిమాల్లో ప్రభు అన్న నన్ను దాసరి గారి దగ్గర హీరోని చేస్తే వంద రోజులు నడిచింది సినిమా, సూపర్ హిట్. ఆపరేషన్ దుర్యోధన చూసి గురువు గారు చాలా బాగా చేశారని చెప్పి తను తీసుకెళ్ళి పరిచయం చేస్తే గురువు గారు నన్ను హీరోని చేశారు. అది సూపర్ హిట్ అయిన తర్వాత కూడా నేను సినిమాలో ఎక్కువ కంటిన్యూ అవ్వలేకపోవడానికి కారణం నా బిహేవియర్ కాదు, అది కాదు, నా టైం. నేను ఎక్కువ కమిట్మెంట్స్ పెట్టుకున్నా టీవీలో. ఎందుకంటే నాకు ముందు డబ్బులు కావాలి, నా బిడ్డలు చదువుకోవాలి, నేను రెంట్లు కట్టుకోవాలి, ఫ్యూచర్, అలాంటి పరిస్థితి నాది. వాడికి అది లేదు కాబట్టి నేను కొంత కోఆపరేట్ చేస్తే టాలెంట్ ఉంది, ముందుకెళ్తాడని ధైర్యంగా తీశాను. సినిమా ఎందుకు చూడాలి అంటే మీరు అసలు ఏం చేశాడో చూడకుండానే చాలా మంది చాలా ఇది అన్నారు. వాళ్ళు ఎందుకు చూడాలంటే నిజంగా ఈడు ఏం చేశాడు చూడండి, వాళ్ళు అందుకు చూడాలి. నెగిటివ్. పాజిటివ్ ఏంటంటే అండి, ప్రతి వాళ్ళని ఎంకరేజ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారండి. అంటే మీరు కరోనా టైంలో చూస్తే వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా ఒక ముసలావిడ వాటర్ బాటిల్స్ కొనుక్కెళ్ళి పోలీసులు అందరికీ ఇచ్చుకుంటూ వెళ్ళింది. ఆవిడ జస్ట్ బెగ్గర్ అండి. సో అలాంటి పాజిటివ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే పక్క వాళ్ళు బాగుంటే చాలా హ్యాపీగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వచ్చి మనం చెప్పినా చెప్పకపోయినా సినిమా చూస్తారు. ఇకపోతే మిగతా వాళ్ళు ఎవరైతే నన్ను ఆదరించారో వాళ్ళు, ఇప్పుడు చిరంజీవి గారిని ఆదరించే వాళ్ళందరూ చిరంజీవి గారి బిడ్డ సినిమాకి ఫస్ట్ మార్నింగ్ షో వెళ్ళిపోతారు. అలాగా నన్ను ఆదరించే ఆడపడుచులు, నా అక్క చెల్లెళ్ళు ఇంతవరకు తీసుకొచ్చారు. వాళ్ళు చూడకపోతే నా సీరియల్స్ అంత టాప్ రేటింగ్స్లో ఉండవు. నాకు లెటర్లు రాసేవారు ఆ టైంలో, ఫోన్స్ లేని టైంలో. ఇప్పుడంటే ఫోన్స్ వచ్చాయి, మీడియా వచ్చింది, ఇంటి ఇంటికి బస్తాలు బస్తాలు లెటర్లు వచ్చేవి. సో వాళ్ళందరూ వాళ్ళ పిల్లలతోటి ఈ సినిమా చూస్తారు, నా కోసం చూస్తారు. ఫైనల్గా ఇంకా ఫస్ట్ ఒకటి రెండు షోస్ అయిన తర్వాత మౌత్ టాక్, జనాలు చెప్తే చూస్తారు, అంతే, వేరే ఏమీ లేదు.
ప్రభాకర్ గారు, హాయ్ అండి, this is Rani.
చెప్పండి అమ్మా. Hi hi hi,
Thank you so much. బాగా రెస్పాండ్ అయ్యారు. మీరు మొన్న చెప్పినట్లుగానే చేసి చూపించారు. Thank you so much.
thank you అమ్మా.
And అంటే మీరు సీరియల్స్లో ఉన్నారు, మలేజా గారు యూట్యూబ్ ఛానల్స్లో ఉన్నారు. సో ఎందుకని చంద్రహాస్ని హీరోగానే చేయాలని సీరియల్స్లో ఎందుకు వద్దనుకున్నారు?
అంటే తను తను సీరియల్ చేస్తా అంటే సీరియల్ చేయించేవాడిని, తను యూట్యూబ్ చేస్తా అంటే యూట్యూబ్ చేయించేవాడిని, తను సినిమా చేస్తా అన్నాడు. దానికి కావాల్సిన క్వాలిటీస్ ఉన్నాయా లేదా అని గమనించి I encourage him. All qualities ఉన్నాయని తెలిసిన తర్వాత. మా పాపనా మైక్ అంటే ఇవ్వండి.
ప్రభాకర్ గారు, ఈ ట్రోల్స్ గురించి మీకు తెలియదేముంది సార్, అప్పుడే మీ మీద బోల్డ్ ట్రోల్స్, దానికి బాధపడక్కర్లేదు. ramnagar bunny కింద ఇచ్చారు, వీడితో మామూలుగా ఉండదని ఆ ట్రోలర్స్ అందరికీ తెలిసిపోద్ది. ఏమండి, last time ఎప్పుడో రామానాయుడు గారు ప్రేమ్ నగర్ సినిమా తీస్తున్నప్పుడు ఉంటే సినిమాల్లో ఉందాం, లేదంటే ఇంటికెళ్ళి కారం చేడులో పొలం చేసుకుందాం అని చెప్పి ఉన్నాయన్నీ తాకట్టు పెట్టేసి సినిమా తీశారు, ప్రేమ్ నగర్ సూపర్ హిట్.
Thank you
ఇప్పుడు మీరు మంజు మంజుల Malaysia గారు చెప్పినట్టు మీరు అన్ని తాకట్టు పెట్టినా మీ డబ్బులు మీకు వస్తాయి.
Mallesh garu,
మిత్రుడు వల్లికొండ శ్రీనివాస్ నాకు మంచి ఫ్రెండు, ఆయన ఎప్పుడో డైరెక్టర్ అవ్వాలి, కొంచెం లేట్ అయ్యింది. ఆల్ the best అండి. ఇంకా ఇంకా రావాలి.
thank you sir, thank you sir,
అంటే అబ్బాయిలు తప్పు చేస్తే తండ్రిదే ప్రాబ్లం, తండ్రి కరెక్ట్గా పెంచలేదు, అమ్మాయి తప్పు చేస్తే తల్లి సరిగ్గా చేయలేదని సమాజంలో ఉన్నాం. మీ అబ్బాయి యాటిట్యూడ్ మార్చుకునేలాగా మీరు ట్రై చేస్తున్నారా ఇంకా? నాన్న అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అంటే, నేను ఇద్దరు కొడుకులకి తండ్రిని, వాడికి ఎందుకు కోపం వస్తుందో కూడా తెలియదు నాకు ఒక్కొక్కసారి మా చిన్నవాడికి. అలా మనం చెప్తూనే ఉండాలి, వాళ్ళు తీసుకుని మారేలా ఉంటే బెటర్ అని. సమాజంలో ఉన్నాం, సినిమా ఇండస్ట్రీకి వస్తున్నారు, మీరు బుల్లి తెర మెగాస్టార్గా ఎన్నో ఎన్నో చూశారు.
Thank you,
మీ అబ్బాయి కూడా ఆ స్థాయికి రావాలని కోరుకుంటూ మీ అబ్బాయికి ఏమైనా సూచన చెప్తారా?
thank you sir. ఏం లేదండి, నేను మా అబ్బాయికి యాటిట్యూడ్ మార్చుకోమని చెప్పేలాంటి బ్యాడ్ యాటిట్యూడ్ లేదు వాడికి అసలు. నేను నేను నా చేతుల్లో పెరిగాడు, నాతో ఉన్నాడు కాబట్టి అలా నేను చెప్పే ఛాన్స్ నాకు ఎప్పుడు రాదు. He doesn't have any bad attitude, is very good. So జనాలకి తెలియదు కాబట్టి తెలుసుకునే వరకు నేను కూడా భరిస్తాను వాళ్ళలాగా, అంతే.